సన్‌స్క్రీన్ లోషన్ ఇలా వాడండి. ఎండాకాలంలో చర్మ సంరక్షణ కోసం సన్‌స్క్రీన్ వాడడం తప్పనిసరి. సాధారణంగా యూవీ కిరణాల వల్ల చర్మంపై మచ్చలు, ముడతలు ఏర్పడుతుంటాయి. ఎక్కువసేపు ఎండలో ఉండడం వల్ల చర్మం ట్యాన్ అవ్వడమే కాకుండా తీవ్రమైన చర్మ సంబంధిత సమస్యలను కూడా కలిగిస్తోంది. యూవీ కిరణాలు హానికరమైన ప్రభావం నుంచి చర్మాన్ని రక్షించడంలో సన్‌స్క్రీన్ లోషన్ బాగా పనిచేస్తుంది. ప్రతి ఒక్కరూ తప్పకుండా రొటీన్ కేర్లా దీనిని ఉపయోగిస్తూ ఉండాలి. అయితే ఇంట్లో ఉన్నా కూడా అప్లై చేయాలా లేదా బయటికి వెళ్ళినప్పుడే మాత్రమే అప్లై చేయాలా అన్న సందేహం కూడా చాలా మందిలో ఉంటుంది. అంతేకాదు, సన్‌స్క్రీన్ లోషన్ వాడడం వల్ల విటమిన్ డి లోపం వస్తుందని ప్రచారంలో ఉన్న నేపథ్యంలో సన్‌స్క్రీన్ లోషన్లు ఎలా వాడాలి, అసలు వాడాలా వద్దా అనేది ఇప్పుడు చూద్దాం. మానవ శరీరానికి విటమిన్ డి అనేక ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తుంది. సూర్యరశ్మికి బహిర్గతం అయిన తర్వాత ఇది శరీరంలోనే ఉత్పత్తి అవుతుంది. విటమిన్ డి ఎముక పెరుగుదల, జీవక్రియ ప్రక్రియలో ఒక స్టెరాయిడ్ హార్మోన్గా ఉపయోగపడుతుంది. అయితే సన్ లోషన్ వాడటం వల్ల విటమిన్ డి లోపం వస్తుందన్న వాదన చాలా కాలంగా జరుగుతూనే ఉంది. కానీ ఇది నిజం కాదు. ఎండ పడిన తర్వాత శరీరంలో ఏం జరుగుతుందంటే, మనం సూర్యుని అతినీల లోహిత బి రేడియేషన్ యూవీబీకి గురైనప్పుడు మన చర్మ కణాలలో కొన్ని ప్రక్రియలు జరిగి కొలెస్ట్రాల్ లాంటి అణువును విటమిన్ D3గా మారుస్తుంది. అంటే విటమిన్ డి ఉత్పత్తికి యూవీబీ రేడియేషన్కు గురి కావడం అనేది అవసరం. అయితే ఇది చాలా పరిమితంగా ఉండాలి. అందుకు సన్‌స్క్రీన్ ఒక ఫిల్టర్గా పనిచేస్తుంది. సన్స్క్రీన్లో సన్ ప్రొటెక్షన్ ఫ్యాక్టర్ ఎంత ఎక్కువగా ఉంటే సన్ బర్న్ను నివారించడంలో అది అంత మెరుగ్గా పనిచేస్తుంది. అంతేకాదు, సన్‌స్క్రీన్ రేడియేషన్ను ఆపి చర్మ క్యాన్సర్ ప్రభావం కూడా తగ్గిస్తుంది. రోజులో ఎన్నిసార్లు? నిపుణులు చెప్పిన దాని ప్రకారం సన్‌స్క్రీన్ లోషన్ రాసి మళ్ళీ 2 గంటల తర్వాత తిరిగి మళ్ళీ రాయాలి. ముఖ్యంగా ఎండలో బయటకు వెళ్ళినప్పుడు ఇది ఖచ్చితంగా పాటించాలి. ఒకవేళ మీరు బయటకు వెళ్ళకపోయినా కూడా ఈ పద్ధతిని తప్పక అనుసరించాలి. మరి 2 గంటలకు ఒకసారి కాకపోయినా సన్‌స్క్రీన్ తప్పక అప్లై చేయాలి.